ఆడబిడ్డలు చేయగలుగుతారని చెప్పి ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం కాలేజ్ ఇంట్లో రిజర్వేషన్లు పెట్టాను పెట్టానా లేదా మహాశక్తి మా ఆడబిడ్డల్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటామని ఆమె ఇస్తున్నా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి నెలకు పదైదు వందల రూపాయలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇద్దరుంటే ముప్పై ఆరు వేలు ముగ్గురుంటే యాభై నాలుగు వేలు ఇచ్చే బాయి మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా వంట చేసుకోవడానికి ముందుకు తీసిపోయే పని చేస్తారని మా ఆడబిడ్డలందరికీ ఆమె ఇస్తున్న నాలుగు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు చొప్పున కొంతమందికి ఐదు మంది పిల్లలున్నా ఐదు మందికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది మగవాళ్ళ కంటే ఎక్కువ డబ్బులు సంపాదించే తెలివితేటలు నా ఆడబిడ్డలకు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ అవునా కాదా అని అడుగుతున్నా